సిరికొండ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీఎం చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బకార రవి మాట్లాడుతూ సన్న రకానికి 500 రూపాయల బోనస్ రైతుల ఖాతాలో జమ చేసినందుకు CM Revanth Reddy, Nizamabad rural MLA Bhupathi రెడ్డిల చిత్రపటానికి పాలాభిషేకం చేశామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని, అన్ని వర్గాల ప్రజల సంక్షేమాన్ని కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు సిరికొండ మండలంలో మరి కాంగ్రెస్ పార్టీ నాయకులందరం గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి రేవంత్ రెడ్డి గారికి మరియు మా స్థానిక ఎమ్మెల్యే పెద్దలు గౌరవనీయులు భూపతి రెడ్డి సార్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి మనం ఎలక్షన్లో ఏదైతే ఒక మాట చెప్పామో, పండించిన పంటకు గిట్టుబాటు ధర అని చెప్పాము. మరి ఈరోజు ప్యాడికి గత 10 సంవత్సరాల్లో ఒక్క రూపాయి చెల్లించిన ఈ కేసీఆర్ ప్రభుత్వం మరి మీ ఈరోజు 10 నెలలు అవుతుంది, కానీ ఇవాళ బోనస్ 500 రూపాయలు అంటే అది దేశ చరిత్రలో చాలా గొప్ప విషయం. మరి మనం చూసుకుంటే మొన్న చాలా మట్టుకు ఎగతాళి చేశారు బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, సన్నాలకు ఎక్కడ వస్తాయి, అదంతా అవాస్తవం మాట అని చెప్పారు. కానీ ఇవాళ వాళ్లకు తెలిసొచ్చేలా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఒక మాట ఇస్తుందో దానికి కట్టుబడి ఇవాళ బోనస్ పైసలు మన సిరికొండ మండలంలో పెద్ద ఎత్తున అన్ని గ్రామాల్లో ముందు పోయినటువంటి రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇది చాలా శుభ పరిణామం. అన్ని గ్రామాల్లో మేము ఇవాళ పొద్దున చూస్తుంటే మాకు చాలా మంది ఫోన్లు చేసి ఈ విషయం చెప్పారు. నిజంగా గ్రేట్, మేము కూడా చాలా మంది మేము అనుకోలేము, ఈ డబ్బులు కేవలము ఎలక్షన్లో ఎవరైనా చెప్తారు, కానీ ఇది సాధ్యమా అని అనుకున్నాము. కానీ దీన్ని అసాధ్యాన్ని సుసాధ్యం చేసినటువంటి ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి గౌరవ మా ఎమ్మెల్యే గారికి మేము సిరికొండ మండల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్!